వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం తలెత్తింది. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు జిల్లాలో అక్కడక్కడా భారీ వర్షాలు కురవనున్నాయి. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, యానాం జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తా తీరం వెంబడి గంటకు 45 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచనున్నాయి. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. సముద్రంలోకి మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు.
రోజున West Central Bay of Bengal and adjoining North West Bay of Bengal ఏర్పడిన తీవ్ర అల్పపీడనం అది ఈ రోజు ఉదయం 5:30 ఆ ప్రాంతంలో West Central and adjoining North West Bay of Bengal అదే సముద్ర ప్రాంతంలో వాయుగుండంగా బలపడి సుమారు తూర్పు దిశలో విశాఖపట్నం 120 కిలోమీటర్ల దూరంలోను, అలాగే నెక్స్ట్ కలింగపట్నంకి దక్షిణ ఆగ్నేయంగా 80 కిలోమీటర్ల దూరంలోను, గోపాలపూర్కి దక్షిణ నైరుతి దిశగా 180 కిలోమీటర్ల దూరంలోను కేంద్రీకృతమైంది. అది అదే డైరెక్షన్లో అంటే వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్ అంటే పశ్చిమ వాయు దిశగా పయనిస్తూ ఈరోజు మిడ్ నైట్కి అది ఉత్తరాంధ్ర మరియు సౌత్ ఒరిస్సా ఈ కోస్టల్ దగ్గర విశాఖపట్నం గోపాల్పూర్ మధ్యన కలింగపట్నం దగ్గరలో ఈరోజు అర్ధరాత్రి క్రాస్ అయ్యేటువంటి అవకాశం అయితే.